ఈ ఒక్క పౌడర్ని ఉదయం లేవగానే పరిగడుపున వేడి నీళ్ళలో కలుపుకొని తాగండి. మీకు ఎన్ని ఆరోగ్య సమస్యలు క్లియర్ అవుతాయంటే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు, షుగర్ లెవెల్స్, ఇంకా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల జీలకర్ర, మూడు స్పూన్ల వాము, మూడు స్పూన్ల సోంపు, రెండు స్పూన్ల మెంతులు, ఒక వన్ స్పూన్ కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర, ఇవన్నీ ప్యాన్లో వేసుకొని సిమ్ములో పెట్టుకొని మంచిగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. సిమ్ములోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే మాడిపోతుంది. సిమ్ములోనే బాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకొని వేడి నీళ్ళల్లో ఉదయం లేవగానే వన్ గ్లాస్ ఒక వన్ స్పూన్ పౌడర్ వేసుకొని అందులో ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకొని రోజు ఉదయం పరిగడుపున దీన్ని తాగండి. మీకు డైజెషన్ ఇష్యూ క్లియర్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఇంకా పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.